హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగున్నారా అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో టమాటో రసం అనమాట. నేనైతే ఇది ఒక యూట్యూబ్ ఛానల్ చూసి చేశాను. నాకైతే టమాటో రసం లాగా అనిపించలేదు, కానీ కొద్దిగా సాంబార్ టేస్ట్ అనిపించింది, కానీ చాలా బాగుంది. వర్షం పడుతుంటే వేడివేడిగా ఈ చారు వేసుకొని అన్నం తింటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కందిపప్పును తీసుకొని కడిగి కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత 4-5 టమాటోలు, ఉల్లిపాయ, ఎండుమిర్చి, అలాగే చింతపండు, ధనియాలు, కొంచెం మిరియాలు, ఇవన్నీ వేసేసుకొని మనకు సరిపడినంత వాటర్ పోసేసుకొని ఒక 4 to 5 whistles రానివ్వాలి. ఎందుకంటే కందిపప్పు అవన్నీ ఉడకాలి కదా. సో అలా 4-5 విజిల్స్ రానిచ్చి ఇంకా చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసేసి ఒక జల్లెల్లోకి ఇలా వాటర్ అంతా సపరేట్ అయ్యి అందులోకి మొత్తం వేసేసుకోవాలి. అలా సపరేట్గా వేసుకున్న దాంట్లో టమాటా తొక్కలు మొత్తం తీసి సపరేట్ చేసుకోవాలి. టమాటా తొక్కలు పడితే అంత టేస్టీగా అనిపించదు. సో అందుకని టమాటా తొక్కలన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసి ఇంకా వెల్లుల్లిపాయ, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయ, ఇంకా తాలింపు గింజలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అవి వేగాక మంచిగా మంచిగా వేగాక కరివేపాకు, అది కూడా వేగాక ఉల్లిపాయలు వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, టమాటో పేస్ట్, అది వేసుకొని సరిపడినంత వాటర్ పోసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనము చూసుకొని వేసుకోవాలి, లైక్ ఎంత వాటర్ పడుతుంది ఏంటి అని. మరీ చిక్కగా ఉండకూడదు, అలానే మరీ పలుచగా ఉండకూడదు. అంత వాటర్ పోసేసుకొని ఇప్పుడు పసుపు అలాగే ఉప్పు అవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక 10 to 15 minutes మరగనిస్తే సరిపోతుంది. అసలు ఆ వాసనకే ఎప్పుడెప్పుడు తిందామా అనిపించింది నాకైతే. చాలా బాగుంది, బాగా వచ్చింది. సాంబార్ టేస్ట్ లాగా అనిపించినా కూడా ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ లాగా ఉందన్నమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. సో ఇలా మంచిగా మరిగాక మనం ఫైనల్గా మంచిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకు వేడి వేడిగా క్యాటరింగ్ స్టైల్లో టమాటా రసం రెడీ అయిపోతాయి అన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.